ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రైతులను ప్రభుత్వం వెంటనే రైతులను ప్రభుత్వం వెంటనే కౌలు రైతులను వెంటనే, రైతుల సామాగ్రి 50% సబ్సిడీతో వెంటనే, రైతుల పనిముట్లు 50% సబ్సిడీతో వెంటనే, కౌలు రైతుల గుర్తింపు కార్డులు వెంటనే, రైతులకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు వెంటనే, రైతులకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు వెంటనే.
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఇవ్వాలి. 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 మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఐ అనుబంధ సంస్థ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు ఒక మెమరాండం ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. మరి ఇది జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో జరుగుతున్న సందర్భంగా గుత్తి మండల పార్టీ కూడా ఈరోజు ఈ యొక్క మెమరాండం సమర్పించాము. మరి ప్రభుత్వం ప్రకటించిన సాగు సహాయ రైతుకు 20,000 ఖరీఫ్ సీజన్లో అందించి కృషి చేయాలని, అదేవిధంగా పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా స్కిల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచిన పంట రుణాలు 3 లక్షల రూపాయల వరకు వడ్డీ లేకుండా మరి వడ్డీ రుణాలు ఇవ్వాలని చెప్పి గుంతకల్ నియోజకవర్గం మరి సిపిఐ నియోజకవర్గం కార్యదర్శి అయినటువంటి వీరభద్రస్వామి గారు, పట్టణ నాయకులు మరి రాజు గారు, అదేవిధంగా రైతు సంఘం నియోజకవర్గం అధ్యక్షులు వెంకట్రాముడు గారు, మరి సీనియర్ నాయకులు షఫీ గారు, దానియల్ గారు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ యొక్క ముఖ్యమైన అంశాలపైన మా సహాయ కార్యదర్శి, సిపిఐ సహాయ కార్యదర్శి వీరభద్రస్వామి గారు, సిపిఐ కార్యదర్శి గారు మాట్లాడతారు. వీరభద్రస్వామి గారు.
సోదరి
దగ్గరికి రండి.
సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో 18 డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన గుత్తి మండలంలో కూడా ఇప్పుడు తహసీల్దార్ గారి ప్రతినిధికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకట్రాముడు గారు, మరి గుత్తి మండల సిపిఐ కార్యదర్శి రామదాస్ గారు, పట్టణ కార్యదర్శి రాజు గారు, సహాయ కార్యదర్శి నజీర్ గారు, సీనియర్ కామ్రేడ్లు షఫీ గారు, డానియల్ గారు, బాషా గారు, మరి ఓబ్లేస్ గారు, ఇక్కడ పాల్గొన్న అందరికి కూడా నియోజకవర్గ పార్టీ తరఫున ముందుగా విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ ఉద్యోగమైనా కష్టపడి సంపాదించుకోవచ్చు, కష్టపడి సంపాదించుకోవచ్చు. మరి ఎటువంటి క్యాడర్లో అయినా కూడా ఐఏఎస్, ఐపీఎస్లు కూడా సాధించుకొని ఆ పదవులు, ఆ ఉద్యోగాలు పొందవచ్చు. కానీ నేడు రాను రాను యావత్ భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో కూడా రైతుల సంఖ్య, పొలాలలో పనిచేస్తున్నటువంటి రైతుల సంఖ్య పూర్తిగా తగ్గుతుంది. వీరికి పెట్టిన పెట్టుబడి రాక, కుటుంబ పోషణ చేయలేక వందలాది ఎకరాలను కూడా ఈరోజు బయలు భూమిగా, బీడు భూములుగా వదిలేసి ఇతర రాష్ట్రాలకి వలసలు పోతున్నటువంటి కర్మ భూమి మన రాయలసీమ భూమి. అటువంటి భూముల్లో పనిచేస్తున్నటువంటి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి కొత్తగానే ఈ మధ్య కాలంలోనే మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేపట్టింది, పరిపాలన కొనసాగుతుంది. మేము రైతులకు కూడా బ్రహ్మాండమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి గొప్పలు చెప్పడం సంతోషమే. మీరు పార్టీ పరంగా చెప్పుకున్నా ఆచరణ రూపంలో కూడా పెట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి రైతులను ఆదుకునే పద్ధతులు, వారికి కావాల్సినటువంటి పనిముట్లు, వారికి కావాల్సినటువంటి మరి ట్రాక్టర్లు, ఎద్దులు, ఇతర పరిశ్రమలు ఏవైనా కానీ కావాలన్నప్పుడు 50%తో కూడినటువంటి సబ్సిడీతో కూడినటువంటి సౌకర్యం రైతులకు కల్పించాలని ప్రధానంగా. అదేవిధంగా ఈరోజు రైతు తన చేనులో పంట పండించుకునే చేతగాక పూర్తిగా వదిలేస్తే ఏ ఆధారం లేనటువంటి కొంతమంది కౌలు రైతులు ఆ భూమిని తీసుకొని సాగు చేసుకొని సొంతంగా పెట్టుబడులు పెట్టి భూ యజమానికి కూడా అంతో ఇంతో సొమ్మును చెల్లించి సాగు చేస్తున్నాడు. ఆ రైతు కూడా ఈరోజు పూర్తిగా దెబ్బతింటున్నాడు. అటువంటి రైతులకు కూడా పెట్టిన పెట్టుబడి కూడా 20,000 రూపాయలు ఇవ్వాలా, వారు చేస్తున్నటువంటి వాళ్ళ కౌల రైతులుగా గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ ఆంధ్రప్రదేశ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు సీజన్ పంటలకి పంటలు వేసుకుంటారు. మరి అనారోగ్యంగా మరి సకాలంలో వర్షాలు రాక, లేక వర్షాలు ఎక్కువ వచ్చి మరి అతివృష్టి, అనావృష్టిగా మరి ఏర్పడినప్పుడు వారిని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలా. ఈ విధంగా 18 డిమాండ్లతో కూడినటువంటి సమస్యలతో కూడినటువంటి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. వారి ద్వారా కలెక్టర్, కలెక్టర్ ద్వారా మరి వ్యవసాయ శాఖ మంత్రివర్యులకు చేరుతుంది. వెంటనే వీటిపైన రాష్ట్ర కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. తీసుకోకపోతే గిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, అదేవిధంగా సిపిఐ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి భవిష్యత్తులో రైతులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మరి ప్రభుత్వ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తోటి కామ్రేడ్స్ అందరికి కూడా నియోజకవర్గ సిపిఐ పార్టీ తరఫున అభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.